వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వం వహించిన సుందరకాండ చిత్రం ఈ నెల ఇరవై ఏడున విడుదలవుతున్న నేపథ్యంలో చిత్ర ప్రమోషన్లో భాగంగా యూనిట్ రాజమండ్రి విచ్చేసింది. హీరో నారా రోహిత్, నిర్మాత సంతోష్, హీరోయిన్లు శ్రీదేవి, వీర్తి వాఘవి స్థానిక షెల్టన్ హోటల్లో మీడియాతో మాట్లాడారు. సుందరకాండ సినిమా రొమాంటిక్ కామెడీతో కూడిన ఒక మంచి కుటుంబ కథా చిత్రమని హీరో నారా రోహిత్ అన్నారు. వినాయక చవితి రోజున విడుదలయ్యే ఈ సినిమా ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకుంటుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శనివారం స్థానిక హోటల్ షెల్డన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నారా రోహిత్ చిత్ర యూనిట్ సినిమా విశేషాలను పంచుకున్నారు. సుందరకాండ చిత్రం అందరి హృదయాలను తాకుతుందన్నారు. ఇది మంచి కుటుంబ కథా చిత్రమని అందరినీ అలరిస్తోందని అన్నారు. సుందరకాండ సినిమాలో రఘుబాబు, అజయ్, నరేష్, సత్య తదితరులు నటించారన్నారు. ట్రైలర్, పాటలకు ఇప్పటికే మంచి స్పందన వచ్చిందన్నారు. ఈ సినిమాను ఆదరించి తమను ఆశీర్వదించాలని ప్రేక్షకులను కోరారు.
లో యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని ఆ, నమ్మకం ఉంది. డెఫినెట్గా ఆడియన్స్కి చూసి నచ్చాలి. పాజిటివ్గానే ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we're waiting for positive results also. So మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా thanks. And తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది, సుందరకాండ. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, మళ్ళీ స్క్రీన్లో నన్ను చూడాలి. ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది. So I'm hoping and praying everything works out. మా టీమ్కి చాలా చాలా thanks. First my co actors Rohit గారు, వీర్తి, అండ్ then చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు. నరేష్ గారు, వాసుకి గారు, సునైనా గారు, సత్య గారు, అభినవ్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో. ఆ, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో. So I'm very happy to have worked with them. And మా డైరెక్టర్ వెంకటేష్ గారు, and first film, but I would like to thank him, ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. ఆ, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ, ఆయన నరేషన్లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో దానికి I'm very happy. And మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు, ఆమ్, ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారు, రిలీజ్కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్కి దగ్గర తీసుకెళ్తున్నారు, ఆ, మంచి రీచ్ ఇస్తున్నారు. So thank you so much Santosh గారు.
అందరికీ నమస్కారం. Thank you so much everyone for coming here. I am Virti Vaghani and this is my first uh, first few films of uh, in doing sorry first few films in Telugu industry. Right now I feel very very grateful. I'm really happy that I'm coming up with Sundarakanda, and this film is very close to my heart, and especially all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am, and especially Venki. He has definitely made me so so good at my own job, like acting, and I'm just very very grateful for uh, to him for making me Ira and choosing me and believing in me. So yeah, thank you so much, Venki and Santosh Anna. Thank you so much for making me feel comfortable the whole time. So this film is coming out on twenty-seventh of August. I am really hoping that you guys will go out and watch our film, and we are waiting for your response.
August twenty సెవెంత్న Vinayaka Chavithi రోజు రిలీజ్ చేస్తున్నామండి. సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పొచ్చు. సో చాలా బాగా వచ్చింది. అండ్ చాలామంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో నటించడం జరిగింది. నరేష్ గారు, వాస్కి గారు, అలాగే సత్య, అభినవ్ అండ్ కెమెరామ్యాన్ వచ్చేసి ప్రదీష్. తను ఇంతకుముందు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలరు అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ వాటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్లో చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటామండి.